ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వాక్యం. సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై, అమ్మా ప్రేమతో ఒకరినొకరు సహించుచు, ఆ మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లు దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇక చూడండి, ఆత్మ ఏం కలిగించిద్దమ్మా? పరిశుద్ధాత్మ ఏం కలిగిస్తుంది? ఐక్యత. అంటే ఇప్పుడు ఇంట్లో ఐక్యత లేదంటే దాని అర్థం ఏంటి? ఆత్మకు బదులు దురాత్మ ఏదో పనిచేస్తుందని అర్థం. సహోదరులు వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అది చేశారు ఇది చేశారు, నాకు అందుకనే పోబుద్ధి కావట్లేదు, అందుకనే చర్చిలో ఉండబుద్ధి కావట్లేదు, నాకు అసలు చర్చికి వెళ్ళబుద్ధి కావట్లేదు, వాళ్ళు అట్ట అన్నారు వీళ్ళు అట్ట అన్నారు, ఆ పని చేయబుద్ధి కావట్లేదు, ఈ పని అంటే దాని అర్థం ఏంటి? నీలో ఆత్మకు బదులు దురాత్మ ఒకటి దూరిందని అర్థం. వినాలి, పరిశుద్ధాత్ముడే అయితే ఏం కలిగిస్తాడు? ఐక్యతను. ఐక్యతకి ఐక్యత స్థిరంగా ఉండాలంటే అక్కడ కొన్ని విషయాలు చెప్పాడు చూడు, మళ్ళీ చదువు.
పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో
ఆ అది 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 దీర్ఘశాంతము.
కూడిన సంపూర్ణ
అమ్మాయి తల్లి, దీర్ఘశాంతం అంటే సహించడమే కదా. సహోదరుల్ని సహించడం, దీర్ఘశాంతముతో కూడిన
సంపూర్ణ వినయముతోను.
సంపూర్ణ సంపూర్ణ ఏంటది? వినయము. గర్వమా వినయమా? దీర్ఘశాంతము ఉన్నవాడికి ఏముండాలి? అహంతో నింపబడిన వాడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ సమాధానం ఉండదు. అహం అంటే నాది మాటే చెల్లాలి, నేనే పెద్దవాడిని, నేనే సీనియర్ని, నేనే చెయ్యాలి ఇది, ఇంకొకడు రావడానికి వీలే లేదు. ఆఫ్టర్ నీకు వచ్చింది వంకాయ కూర, ఆ వంకాయ కూర నేను మాత్రమే చెయ్యాలి. ఆఫ్టర్ నీకు వచ్చింది సాంబారు, ఈ సాంబారు నేను తప్ప ఎవడు చేయడానికి వీలు లేదు. అబ్బా ఏమి నిపుణత! పది మంది సాంబారు పెట్టే వాళ్ళని నేర్పించాలనేది సంపూర్ణ వినయం. అంటే నువ్వు తక్కువ మానేసి, అమ్మా నేను ఓ తల్లి నేను ఉదాహరణ తీసుకుంటాను అంతే, హల్లెలూయా, ఉదాహరణ తీసుకుంటున్నాను అందరికి బుద్ధి రావాలని.
నేను గిడితే నేను పెడితే గిట్టట్లేదుగా, పోయినవారం నువ్వేనా పెట్టింది, ఆగ పెట్టుకోండి. చూసారా, అది వినయం ఎలా అయిద్ది? వినయం ఎలా అయిద్ది? నీకు కోపం ఉంది లోపల, నీకు ఎదుటి వ్యక్తుల మీద ఏముంది? కోపం ఉంది. రేయ్ మిక్సర్ బోర్డు దగ్గర వాడు కూర్చోబెట్టురా అంటే చాలు, నువ్వు కాదులే వాడిని కూర్చోబెట్టా అన్నావు అనుకో, సంపూర్ణ వినయం తప్ప చెబుతాడా? ఇక్కడ నువ్వంటరా నువ్వంటరావే, నువ్వు సీనియర్ కదా, అరే ఒకసారి నేను పెడుతున్నాను ఒకసారి ఇనరా అంటే ఎల్లు ఇనుకోనరా, రే ఎన్నారంట్రా నేను కేకేశాను అనుకో, ఈడు పెడుతున్నాడన్నా నాకు సంబంధం లేదు అంటే వచ్చేసాడు వాడు, లోపల వాడు వచ్చేసాడు. అప్పుడు విధేయత చూపించడు, వినయం చూపించడు. వినయము విధేయత కలిగినటువంటి వాడు ఏం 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 కలిగి ఉంటాడంటే, నేను పిలువబడిన పిలుపేమిటి? నా దేవుని పని చేయడం, అంతే కదా. నేను ఏది చేసినా, ఊరికే కూర్చున్నా, పని చేసినా, అవమానం పాలైనా, తిట్లు తిన్నా, నాలుగు దెబ్బలు తిన్నా, పని ఎవరిది సక్సెస్ అవ్వాలి? దేవుని పని సక్సెస్ అవ్వాలి. అది వినయంతో కూడినటువంటి వాడు నేను నష్టపోయినా నా దేవుని పని ఘనపరచబడాలనుకుంటాడు. ఇది ఎందులో నుండి వస్తుందంటే ఐక్యతలో నుండి వస్తుంది. నీ కుటుంబంలో ఐక్యత లేదు అంటే దేవుని ఆత్మ పని చేయటల్లా. సహోదరులతో నువ్వు కలవలేకపోతున్నావు కలవలేకపోతున్నావు. నీకు సంబంధించిన చెత్త నాయాళ్ళు, చెత్త పనికి మాలినటువంటి వాళ్ళు ఇద్దరు కూర్చుంటారు, వాళ్ళ గురించి గుసగుస గుస గుస గుసలాడుతుంటాడు వీడు. మూడో వ్యక్తి రాగానే టక్కున ఆపేస్తున్నాడు. అంటే నీలో సౌల్లో దూరిన దయ్యం ఏదో దూరిందని అర్థం. నిష్కలంకమైన హృదయంతో, నిండు మనసుతో, అర్థమవుతుందా? చక్కగా అందరూ కలిసిమెలిసి ఉండాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. భూమి మీద నీకు ఎవ్వడు శత్రువులు ఉండకూడదు, అందరితో కలిసిపోవాలి. హల్లెలూయా. ఎలా కలిసిపోవాలంటే రెండు చేతులు చెప్పగలరా? ఉప్పు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారంటారు. ఉప్పు ఏం చేసింది చెప్పండి? అన్నిటిలో కలిసిపోయింది. చికెన్లో కలిసిద్ది, మటన్లో కలిసిద్ది, దోసకాయల్లో కలిసిద్ది, ఇంకే టమాటాలో కలిసిద్ది, ఇంకెందులో కలిసిద్ది చెప్పరేంటమ్మా? వంకాయలో కలిసిద్ది, చేపల్లో కలిసిద్ది, అన్నిటిలో కలిసిపోయింది. ఛీ, నేను చేపల్లో కలవను అంటదా? చూసారు, అన్నిటిలో చొచ్చుకొని పోయేది ఏంటి చెప్పండి? ఉప్పు. అందుకని ప్రభు అన్నాడు, నువ్వు లోకమునకు ఉప్పై ఉండాలి. ఉప్పై ఉండాలా, చెప్పై ఉండాలా? ఉప్పా చెప్పా? చెప్పనేం చేస్తారు? చెప్పనేం చేస్తారు?
చెప్పు ఎవడి చేతిలో ఉంటది? గనుడైన దేవుని చేతిలో ఉంటుందా? అడుక్కున్నాడు చేతిలో ఉంటుందా? దరిద్రుడి చేతిలో చెప్పు ఉంటుంది. దరిద్రుడి చేతిలో చెప్పు ఉంటుంది. నువ్వు తీసుకెళ్లి దేవుడు నిన్ను చెప్పలాగా ఆ సాతానుడి చేతిలో పెట్టకుండా ఉండాలంటే నువ్వు ఉప్పులాగుంటే అందరిలో కలిసిపోతావు. ఏసు రక్తమే జయం. హల్లెలూయా.